తుంగభద్ర ప్రాజెక్ట్ మీ అందరికీ తెలుసు. కర్ణాటకతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేకించి అత్యంత వెనుకబడినటువంటి, అత్యల్ప వర్షపాతం నమోదయ్యేటువంటి అనంతపురం, కర్నూలు, కడప ప్రాంతాలకి, అదేవిధంగా తెలంగాణకు వరప్రసాదిని యొక్క తుంగభద్ర ప్రాజెక్ట్. అటువంటి తుంగభద్ర ప్రాజెక్టుకి మొన్న పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో అటు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రైతాంగం ప్రజలు కూడా తీవ్రమైనటువంటి ఆందోళనతో, ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా తుంగభద్ర ప్రాజెక్టు వర్షాలు లేక మరి నిండుకోలేనిటువంటి పరిస్థితుల్లో ఈ సంవత్సరం అదృష్టవశాత్తు మరి ప్రాజెక్టు నూట ఐదు టీఎంసీల పూర్తి నీటి సామర్థ్యం నిండుకున్నటువంటి స్థితిలో ఈ గేటు కొట్టుకుపోవడం ద్వారా ఆ నీటు నిలవ చేసిన నీరంతా కూడా వృధాగా సముద్రంలో కలిసిపోతుందనేటువంటి ఆవేదన, బాధ ఆ రోజు మనందరిలోని కూడా ఉన్నటువంటి స్థితిలో ఆ రోజు ఆ ప్రాజెక్టుని ఆ కొట్టుకుపోయినటువంటి గేటు స్థానంలో మరి ఏదైతే స్టాప్ లాక్ గేట్ సిస్టమ్ కూడా పురాతనమైనటువంటి ప్రాజెక్టు కావడం వల్ల లేనిటువంటి స్థితిలో, అటువంటి క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే క్రైసిస్ మేనేజ్మెంటు చంద్రబాబు నాయుడు గారికి మీ అందరికి కూడా తెలుసు. అటువంటి పరిస్థితుల్లో ఆయన అప్పటికప్పుడు అర్ధరాత్రి సైతం ఆ రోజు ఇరిగేషన్ శాఖ మంత్రిగా మాతో, అదేవిధంగా పయ్యావుల కేశవ్ గారు ఆ యొక్క అనంతపురం జిల్లాలకు సంబంధించిన మంత్రిగా, మా జలవనరుల శాఖ సెక్రటరీ మా అందరితోటి కూడా కాన్ఫరెన్స్ తీసుకొని ఇమీడియట్లీ ఏదైతే ఆ తుంగభద్ర ప్రాజెక్టు మీద ఎక్స్పీరియన్సు, అదేవిధంగా డ్యామ్ సేఫ్టీలో ఎక్స్పీరియన్సు, గతంలో మన పోలవరం ప్రాజెక్టుకి గేట్ల ఏదైతే అమెరికాలో సైతం మరి నిపుణత కలిగినటువంటి కన్నయ్య నాయుడు గారిని అక్కడ మనం ఎయిర్పోర్ట్ తీసుకెళ్ళినట్లయితే ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి మరి ఇమీడియట్లీ ఆ గేటు స్థానంలో మరి పునర్నిర్మాణం చేసేటువంటి అవకాశం ఉంటుందని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, మరి ఆయన ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారం హైదరాబాదులో అప్పటికే ఆయన కంటికి ఆపరేషన్ చేయించుకుని మరి రెస్ట్ తీసుకుంటున్నా కూడా జాతి ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు రిక్వెస్ట్ చేశారని చెప్తే ఇమీడియట్లీ మరి ఆయన ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి మరి ఆయన ఇమీడియట్లీ అప్పటికప్పుడు ఫ్లైట్ మీద ఆ తుంగభద్ర ప్రాజెక్టుకి ఆయన్ని పంపించడం జరిగింది.
నిజంగా కన్నయ్య నాయుడు గారు అక్కడికి వెళ్ళే సమయానికి ఈయన రాకపోతే నిజంగా అంతకుముందు ఆ ఒక్క రోజులోనూ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ యొక్క తుంగభద్ర బోర్డుకు సంబంధించిన వారు కానీ చేతులెత్తేసినటువంటి పరిస్థితి. ఈ యొక్క పంతొమ్మిదవ గేటు స్థానంలో మళ్ళీ ఈ యొక్క స్టాప్ లాక్ గేట్ని ఏర్పాటు చేయాలని అంటే దగ్గర దగ్గర నెలాఖరు వరకు సమయం పడుతుంది. ఖరీఫ్ పంటకే కాదు త్రాగునీరుకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది అని చెప్పి ఆ రోజు అనుకున్నటువంటి స్థితిలో మరి ఈ యొక్క కన్నయ్య నాయుడు గారు అక్కడ ఒక టీంని, రెస్క్యూ టీంని ఏర్పాటు చేసుకుని ఆయన సారథ్యంలో నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు భారతదేశ చరిత్రలోనే ఒక అపూర్వమైనటువంటి ఘట్టం. ఎందుకంటే వేల క్యూసెక్కుల వరద నీరు ప్రవహిస్తుండగా స్టాప్ బ్లాక్ గేట్ని ఏర్పాటు చేస్తానని ఆయన ధైర్యంగా మరి అటు సిడబ్ల్యూసీని కానీ అటు తుంగభద్ర బోర్డు కానీ అనుమానాలు వ్యక్తం చేసిన ఎస్ నా ఎక్స్పీరియన్స్ ఫిఫ్టీ ఇయర్స్ అని చెప్పి ఆయన మరి ఏదైతే ఆ స్టాప్ బ్లాక్ గేట్స్ను కూడా, ఎందుకంటే అది కూడా అరవై ఇంటూ ఇరవై సైజు ఉన్నటువంటి గేట్ను కూడా దాన్ని ఐదు బిట్లుగా డిజైన్ చేసుకొని కన్నయ్య నాయుడు గారు అవి కూడా ఒక్కరే చేస్తే ఆలస్యం అవుతుందని అటు జిందాలు, అటు హిందూస్థాను, అటు ఏదైతే నారాయణ ఇంజనీరింగ్ ఇట్లా మూడు వాటికి అట్లు మళ్ళీ మరియు తయారీకి అప్పచెప్పి యుద్ధ ప్రాతిపదిక మీద ఆయన గేట్స్ని అమర్చడం వల్ల ఈరోజు దగ్గర దగ్గర ఒక నలభై టీఎంసీల నీరుని ఈవేళ మనం కాపాడుకోగలిగాం. ఈరోజు డెబ్బై ఏడు టీఎంసీల నీరు ఉంది. నిజంగా ఆ యొక్క పంతొమ్మిదో గేటు స్థానంలో ఆ స్టాప్ లాక్ గేట్ని ఆ రోజు మనం ఏర్పరచుకోలేకపోతే ఈరోజు ఆ ముప్పై ఐదు నలభై టీఎంసీలకి అది పరిమితం అవును. అది డెడ్ స్టోరేజీ, మనకి ఏమాత్రం కూడా మరి సాగునీరులో కానీ త్రాగునీరు కానీ లేనిటువంటి స్థితిలో ఈవేళ ఆ యొక్క కర్ణాటకతో పాటు మన రాయలసీమ ప్రాంతం కూడా తీవ్రమైనటువంటి దుర్భిక్షమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చి ఉండేది. కానీ ఈరోజు మరి ఏదైతే ఆ యొక్క ఎల్ఎల్సి కానీ హెచ్ఎల్సి కానీ కేసీ కెనాల్ కానీ పర్టికులర్గా ఏదైతే మన రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి కెనాల్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా మళ్ళీ సమృద్ధిగా త్రాగునీరు సాగునీరు అందించగలుగుతూ ఉన్నామని అంటే మరి ఏదైతే కన్నయ్య నాయుడు గారు ఆయన ఆరోగ్యాన్ని సైతం పక్కన పెట్టి అక్కడ వర్క్ చేయడం, అందుకు ఒక ఇన్స్పిరేషన్గా ఆ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ చొరవ తీసుకొని దాన్ని ఎట్లా మనం ఆ కట్టడి చేయాలి, ఎట్లా మనం ఆ వాటర్ని కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతో ఎవ్రీడే ఆయన కూడా ఎంతవరకు వర్క్ అయ్యిందని ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్ చేసుకుంటూ సిడబ్ల్యూసి కూడా ఆ డిజైన్స్ని తొందరగా యాక్సెప్ట్ చేయకపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మళ్ళీ మరి ఢిల్లీ పిఎం ఆఫీస్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మరి ఆయన ఇచ్చిన డిజైన్స్ ఇవిగా ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయనకి కొంచెం స్వేచ్ఛని ఇవ్వండి, ఆయన పని చేయగలుగుతారు, తద్వారా కర్ణాటకతో పాటు మా ఆంధ్రప్రదేశ్ రాయలసీమ కూడా మేము సేఫ్ సేవ్ చేయగలుగుతాం ఫార్మర్స్నని ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుని కోఆర్డినేట్ చేయడం వల్ల ఇది సాధ్యమైంది. ఇట్లా వరద నీటిలో స్టాప్ లాక్ గేట్స్ని ఏర్పాటు చేయడం నిజంగా ప్రపంచమంతా కూడా చూడడం జరిగింది. ఆ రకంగా ఒక క్రైసిస్ మేనేజ్మెంట్లో అత్యంత చాకచక్యంగా ఈరోజు కన్నం నాయుడు గారు చేసిన కృషికి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా ఆయన్ని పిలిచి ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా మరి ఆయన్ని మన రాష్ట్ర రైతాంగం తరపున, ప్రత్యేకించి రాయలసీమ ప్రజల తరపున ఆయన్ని ఘనంగా మరి ఆయన కూడా మరి సత్కరించుకోవడం జరిగింది.